ఏలూరు జిల్లా ముఖ్య నాయకుల సమావేశం జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు, కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో మండల సమావేశాలు ఏర్పాటు చేయాలని మరియు పదకొండు, పన్నెండు, పదమూడో తేదీల్లో యువమోర్చా ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరవేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి బొల్లిన నిర్మలా కిషోర్, మాలతీ రాణి, కట్నేని కృష్ణప్రసాద్, అంబికా కృష్ణ, సుధాకర్ కృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శులు కోటప్రోలు కృష్ణ, కట్టా సత్యనారాయణ, నగర్పాటి సత్యనారాయణ, నడపన దానభాస్కర్ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం పనిచేయడం జరుగుతుంది.
రాష్ట్ర పెద్దలు సంఘటనా మంత్రివర్యులు మధుకర్జీ గారికి.
కైకలూరు నుంచి కామన్ శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ వెంకటేశ్వర గారు, గణపతి గారు.
దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అభియాన్ పేరుతో ప్రతి ఇంటి మీద, ప్రతి వ్యాపార సంస్థ మీద, కార్యాలయం దగ్గర జాతీయ జెండా ఎగరవేయాలనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దానికి ఈ ఒక ప్రోగ్రాంకి రాష్ట్రం నుంచి ఓ నలుగురు కమిటీ సభ్యులు, దానికి ఒక కన్వీనర్గా నాకు బాధ్యత ఇచ్చి ప్రతి జిల్లాలో కూడా సమావేశాలు ఏర్పాటు చేయమని చెప్పి కేంద్ర పార్టీ ఆదేశించింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఒక ఐదు ప్రోగ్రాంలు ఈ కార్యక్రమంలో జాతీయ పార్టీ ఇచ్చింది. అందులో హర్ ఘర్ తిరంగా అభియాన్ పేరుతో యువమోర్చా ఆధ్వర్యంలో పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో బైక్ ర్యాలీ, ప్రతి అసెంబ్లీ కేంద్రంగా ఓ బైక్ ర్యాలీ చేయాలని చెప్పి దానికి యువమోర్చా లీడ్ చేయాలని చెప్పి పిలిపివ్వడం జరిగింది. అదేవిధంగా రెండో కార్యక్రమం, ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో, జాతీయ నాయకులు ఉన్నారో, స్వాతంత్ర పోరాటంలో అసూలు బాసారో, ఈ తిరంగా యాత్రలో భాగంగానే ఆ విగ్రహం కనిపించిన చోట అది స్వచ్ఛ భారత్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి పూలమాలలతో చేసి వారిని స్మరించుకోవాలని చెప్పి అది రెండో కార్యక్రమంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పద్నాలుగున దేశ విభజన జరిగింది. ఆ దేశ విభజనలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అలాంటి త్యాగజీవుల కోసం విభజన విభీషిక సంఘర్ష దివస్ అని, అంటే విభజన జరిగిన టైంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరినీ గుర్తించి ఒక హాల్ మీటింగ్ పెట్టి వారిని స్మరించుకోవాలని చెప్పి అదొక ప్రోగ్రాం ఏముంది, మూడో ప్రోగ్రాం. నాలుగో ప్రోగ్రాము పదమూడు, పద్నాలుగు, పదిహేను దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటి మీద, ప్రతి వ్యాపార సంస్థ మీద జాతీయ జెండా ఎగరవేయాలి. దానికి మండలానికి ముగ్గురు నాయకులకి బాధ్యత ఇచ్చి మొత్తం మండలం అంతా బా శక్తి కేంద్ర వారీగా పంచుకుని ప్రతి ఇంటి మీద ఆ జాతీయ జెండా ఎగరవేసే కార్యక్రమం చూడాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ పని విభజన కోసం వారందరికీ ఆ పనిలో నిమగ్నం చేయడం కోసం మండల అధ్యక్షుల్ని జిల్లా పదాధికారులతోటి ఏలూరు జిల్లాలో సమావేశం కోసం రావడం జరిగింది.